హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ. ఈ గుత్తి వంకాయ తయారీ విధానం ఒకసారి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ గుత్తి వంకాయలు ఫ్రెష్గా ఉండే వంకాయలు ఒక అర కేజీ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ వంకాయలను పక్కన పెట్టేసుకొని ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా వేరుశనగ గుళ్ళు, కొద్దిగా వేయించిన శనగపప్పు వేస్తున్నాను నేను. లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో కలబెట్టుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు 3 లవ మొగ్గలు అయితే వేస్తున్నాను. అలాగే ఒక చిన్న యాలకు కూడా వేస్తున్నాను. చిన్న చెక్క ముక్కను కూడా వేస్తున్నాను. కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మెంతులు కూడా వేస్తున్నాను నేను ఫ్లేవర్ కోసం. అలాగే కొంచెం ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను. అలాగే ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. గడితో అటు ఇటు తిప్పుకుంటూ మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ద్వారగా వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం చల్లారే వరకు. చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఇవైతే పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమానికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ని అయితే వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా అయ్యే వరకు. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ పౌడర్ మొత్తం ఇలా మెత్తగా అయిపోవాలి.
ఇప్పుడు మొత్తం ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇందాక మనం ఈ వంకాయలు పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని అందులో ఒక స్పూను సాల్ట్ని వేసుకోవాలి. ఈ వంకాయలు కట్ చేసుకొని వేసుకుంటాం కదా, కండ్రెక్కకుండా ఉప్పు నీళ్ళలో వేసుకుంటే కండ్రెక్కకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకుని లోపల ఏమన్నా పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. పైన తొడియని తీసేసి రెండు ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు నీళ్ళలో శుభ్రంగా ఒకసారి ఈ వంకాయలు అనేది కడుక్కోవాలి. ఇప్పుడు ఈ నీళ్లు పారపోసి మళ్ళీ ఇంకోసారి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్లో ఈ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో మొత్తం లోపలికి వెళ్ళేలాగా ఈ పౌడర్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని వేరొక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నిటికి కూడా ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే కళాయిలో స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి అనేది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఒక్కొక్క వంకాయని తీసి అందులో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోవాలి. అన్నిటికీ మంట తగిలేలాగా సమానంగా సదురుకోవాలి వంకాయలు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసుకొని ఒకసారి రెండవ వైపుకి తిరగదిప్పుకోవాలి.
ఇలా అన్నిటినీ తిరగతిప్పుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత చూసారు కదా, బాగా వేగాయి వంకాయలు అనేది. మళ్ళీ ఇంకో వైపుకి తిరగతిప్పుకోవాలి అన్నీ కూడా. ఈ కర్రీ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి, అప్పుడే స్లోగా బాగా వేగుతాయి ఈ వంకాయలు. ఇప్పుడు అన్నీ కూడా ఇలా తిరగతిప్పుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఇప్పుడు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని స్లోగా కలుపుకోవాలి. ఇందాక స్టఫింగ్కి మిగిలిన పౌడర్ కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఒకసారి లైట్గా కలపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఈ మిగిలిన పౌడర్ కూడా మనం వేసేసుకున్నాం కదా, అది కొంచెం వేగటానికి ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి గరిటె తీసుకొని లైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఈ గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, గుత్తి వంకాయ కర్రీ చాలా ఈజీగా తయారు చేసేసుకున్నాం కదా. ఎప్పుడన్నా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఇలా గుత్తి వంకాయ కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. మరో వీడియోలో కలుసుకుందాం. Please subscribe to my channel.